అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో క్రైస్తవుల శాంతి ర్యాలీ. నర్సీపట్నం ఐక్య క్రైస్తవ సమాజం ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి నిరసిస్తూ శాంతి ర్యాలీ నిర్వహించారు.
నర్సీపట్నంలో క్రైస్తవుల శాంతి ర్యాలీ. నర్సీపట్నం ఐక్య క్రైస్తవ సమాజం ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి నిరసిస్తూ శాంతి ర్యాలీ నిర్వహించారు. స్థానిక సిబిఎం కాంపౌండ్ నుంచి మొదలైన ర్యాలీ అబిద్ సెంటర్ వద్ద మానవహారం ఏర్పడి పాస్టర్ పగడాల అనిల్ మృతికి నిరసనగా నినాదాలు చేశారు. అనంతరం పెద్దబొడ్డే జంక్షన్ వరకు ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ పాస్టర్ మృతిపై ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. పాస్టర్లకు క్రైస్తవ సమాజానికి భద్రత కల్పించాలని, క్రైస్తవ మందిరాలకు భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు.
ఈ యొక్క ర్యాలీని చేయడానికి గల కారణం మన దేవుని సేవకుడు, దేశవ్యాప్తంగా దేవుని కొరకు వాడబడుతున్నటువంటి దేవుని సేవకుడు ప్రవీణ్ పగడాల వారి యొక్క మృతిపై ఉన్నటువంటి అనుమానాలు, అలాగునే వారు ఏ విధంగా మరణించారు అనేటువంటిది ఈ రోజున సస్పెన్స్గా పెట్టేశారు. క్రైస్తవ సేవకులపై జరుగుతున్నటువంటి ఇలాంటి దాడులను మేము ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వము కూడా చొరవ తీసుకొని వీరి పట్ల, వారి మృతి పట్ల న్యాయం జరిగించాలని మేము కోరుతూ ఉన్నాం. అలాగునే క్రైస్తవ మందిరాలపై, అలాగునే క్రైస్తవ నాయకులపై జరుగుతున్నటువంటి ఇలాంటి దాడులను ఖండిస్తూ ఉన్నాము. అలాంటివి జరగకుండా వాటిని అరికట్టాలని ప్రభుత్వం వారిని కూడా మేము కోరుతూ ఉన్నాం. దయచేసి మరి ప్రగీ ప్రవీణ్ పగడాల గారు విడిచి వెళ్ళినటువంటి తన కుటుంబము ఆదరింపబడినట్లుగా, ఆ కుటుంబానికి కూడా న్యాయం జరుగునట్లుగా మేమందరము కూడా కోరుకుంటూ ఉన్నాము. దయచేసి ఈ యొక్క పనిని ప్రభుత్వం వారు పూనుకోవాలని, అలాగనే నాయకులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వారి పట్ల న్యాయం జరిగించాలని, న్యాయమైన తీర్పును, న్యాయమైన రిపోర్ట్ను వారి పట్ల ప్రకటించాలని కోరుకుంటూ ఈ మాటలు తెలియజేస్తున్నాను.
ఆత్మ శక్తితో మనకిచ్చిన ఆజ్ఞ ఏమిటంటే, మీరు నా ప్రేమను చాటి ప్రజలకు మేలును చేయండి అని ఆయన తెలియపరిచాడు. అందువల్లనే మనము అపోహలు ఆపి, భయంకరమైన అపోహలు ఆపి క్రైస్తవ సంఘము విశ్వాసులు ఆలోచనతో ముందుకు వెళ్ళాలని భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో మన పరిస్థితుల్లో మన సంఘాల చుట్టూ శాంతిని నెలకొల్పడానికి మనము సర్వశక్తులా పనిచేయాలని మిమ్మల్ని కోరుచున్నా. భగవంతుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి అన్న ప్రవీణ్ అన్న విషయంలో వారి కుటుంబాన్ని, ఆయన సతీమణిని, ఆయన చేపట్టిన పనిని ముందుకు సాగించడానికి వారికి ఓదార్పును ధైర్యమును దయచేయునుగాక. మహోన్నతుడా, సర్వశక్తి కలిగిన దేవ, భూమిని ఆకాశమును కలుగు చేసిన ఏకైక దేవ, నీ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ మానవుల నిమిత్తం ఈ లోకానికి వచ్చి ప్రేమను చాటి నీ ప్రేమను ప్రజలకు, దేవుని ప్రేమను ప్రజలకు తెలియపరుస్తూ కల్వరిలో నువ్వు చేసిన విజ్ఞాపన ఈ శ్రమ దినాల్లో జ్ఞాపకం చేసుకుంటున్నాం. తండ్రి, వీరేమి చేస్తున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించమని ప్రార్థించిన వాడా, నీ నామమునకు వందనాలు స్తోత్రాలు. అనేక సమయాల్లో మేమేమి చేస్తున్నామో మాకే తెలియని పరిస్థితుల్లో నువ్వు దేవుని ప్రేమను మాకు తెలియపరిచి శాంతిని ప్రదేశములో.